వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
మీ గ్రామంలో మొత్తం అంతా దమ్ము చేసి చల్లుతున్నారు.
వందకు తొంభై శాతం దాకా మొలిసిద్దండి.
ఈ తడి పెట్టే అవకాశం ఉంది.
మాకు ఉంది పది గంటల నుంచి పన్నెండు గంటల లోపు వరకు.
వరి మాగాణుల్లో దమ్ము చేసి మినుము సాగు చేస్తున్న కృష్ణా జిల్లా రైతులు. ఎకరాకు పది క్వింటాళ్లకు పైగా వస్తున్న దిగుబడి. వరి మాగాణుల్లో ప్రతికూల పరిస్థితులు, సమస్యలను అధిగమించే దిశగా మినుము సాగు విధానంలో వస్తున్న మార్పులు అధిక దిగుబడికి దోహదపడుతున్నాయి. సాధారణంగా వరి కోసే మూడు నాలుగు రోజుల ముందు మినుము లేదా పెసర విత్తనాలు చల్లటం ఆనవాయితీ. ఈ విధానంలో ఆశించిన మొలక శాతం రాకపోవడం, కలుపు నివారణ పెద్ద సమస్యగా మారడంతో రైతులు నష్టపోతున్నారు. దీన్ని అధిగమించేందుకు కృష్ణా జిల్లాలో ఎక్కువ శాతం మంది రైతులు దమ్ము చేసి విత్తనం వెదజల్లే విధానాన్ని అవలంబిస్తున్నారు. ఈ పద్ధతిలో వరిమోళ్లు కుళ్ళి మినుముకు ఎరువుగా ఉపయోగపడటం, భూమి గుల్లగా ఉండి మినుము పంట ఆరోగ్యంగా ఉండటం, కలుపు సమస్యను పూర్తిగా అధిగమించటం వల్ల రైతులు మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ఈ రైతు పేరు వెంకటేశ్వరరావు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం శ్రీరంగపురం గ్రామానికి చెందిన ఈయన గత నాలుగేళ్లుగా దమ్ములో విత్తనం వెదజల్లి మినుము పండిస్తున్నారు. ఈ విధానంలో ఎకరాకు పది క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తోందని కర్షక మిత్రకు తెలిపారు.
వెంకటేశ్వరరావు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ శ్రీరంగిపురం గ్రామంలో వరి కోతలు మొత్తం పూర్తయినట్టున్నాయి.
అయిపోయినాయండి సార్, అయిపోయినాయి క్లియర్గా.
అయితే అందరికంటే భిన్నంగా సాధారణంగా వరి కోసే ముందు ఒక వారం రోజుల ముందు మినుము కానీ పెసరు కానీ చల్లుతాం.
జిమ్ అవును సార్,
అయితే మీ గ్రామంలో మొత్తం అంతా దమ్ము చేసి చల్లుతున్నారు, కారణం ఏంటి?
అవునండి. కారణం ఏంటంటే దమ్ము చేస్తే కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుంది సార్. సదా నేల సదనం అయ్యి కొంచెం పొదును ఎక్కువ ఉండి మన మినప మొక్కలకు మంచి బలహీన ఇచ్చి మంచి కాయలు కాస్తున్నాయి సార్.
అంటే మామూలుగా చల్లితే
మామూలుగా చల్లితే ఏమవుతుందంటే కొంచెం సట్టు నేల వచ్చి కొంచెం గుల్లబారుక అది కొంచెం పంట దిగుబడి తగ్గుతుంది సారు.
వరి కయ్యల్లో కూడా ఎక్కువ విత్తనం నిలిచిపోయి
నిలిచిపోయి ఆ మోడు ఉండటం వల్ల కొంత ఆ మోడు వల్ల కొంచెం చీడపీడలు రావటం, ఆ చెత్త చెదారం ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది సార్. ఇప్పుడు ఇట్లా అనుకోండి ప్లెయిన్గా ఉంటుంది, మనకు ఆ వరి మోడంతా మురిగిపోయి శుభ్రంగా కుళ్ళిపోయి నీట్నెస్గా మనం జల్లుకుని పండించుకుంటే క్లియర్గా పండుతాయి సార్.
అంటే వరి కయ్యల్లో చల్లితే ఎకరానికి పదహారు కేజీలు విత్తనం చల్లుతారు కదా, మరి దీంట్లో ఎంత చల్లుతారు?
అవును సార్. దీంతో పన్నెండు కేజీలు జల్లుతాం సార్.
ఓకే, వరి కయ్యల్లో చల్లినప్పుడు
ఇప్పుడు పద్నాలుగు కేజీలు పన్నెండు చల్లితే ఏమవుతుంది సార్, మోళ్ళు బోళ్ళు ఉంటాయి కదా. ఇప్పుడు కోత కొయ్యాలి, మనుషులు దొక్కుతారు సార్.
మరి పనలు తిరిగేసేటప్పుడు మనుషులు దొక్కుతారు సార్. అయినప్పుడు కొన్ని గింజలు వేస్ట్ అవుతాయి, బురదలో దిగటం కానీ ఇది అవ్వటం కానీ జరుగుతుంది. అందుకని దీనిలో అనుకోండి ప్లెయిన్గా మనం దమ్ము చేసేసి పట్టులాగేసి వాటర్ బయట పెట్టేసి జిమ్మేసుకుంటే క్లియర్గా పత్తి పన్నెండు కేజీలు సరిపోతాయి సార్.
ఆ విధానానికి ఈ విధానానికి దిగుబడులు ఎంత తేడా వస్తుంది?
దిగుబడులు అనేసరికి సక్సెస్గా బాగా అవుతున్నాయండి. ఈ మామూలుగా ఈ పది గంటల నుంచి పన్నెండు గంటల లోపు వరకు కూడా అవుతున్నాయి సార్. ఈ దమ్ము చేసిన నేల దాంట్లో అంటే ఆరు ఐదు అంతకంటే మించి రావట్లేదు సార్.
ఏ దమ్ము చేసిన పొలం దాంట్లో అయితే అంతే.
అందుకోసం అని చెప్పి మేము దమ్ము కారణం నిర్ణయించుకున్నాం సార్.
అరే మరి ఆ విధానానికి దీనికి ఖర్చులో తేడా ఉంటుంది కదండి.
ఖర్చులో ఉంటుందండి. ఖర్చు ఒక మూడు వేల రూపాయలు దమ్ము ఇప్పుడు ఎకరానికి మూడు వేలు కాంట్రాక్ట్ అండి. శుభ్రంగా మనకు మూడు సార్లు పడినాయి, నాలుగు సార్లు పడినాయి, శుభ్రం క్లియర్ చేస్తారు. మనం కోసినటువంటి వరిమోడు ఇదంతా కుళ్ళిపోయి బలం చేనుకు కూడా మంచి బలం వచ్చిద్ది, పోషకంగా మొక్కలు పెరుగుతాయి అని చెప్పి మేము ఈ పద్ధతిలో దిగాం సార్.
ఈ సాగు విధానం ఎలా ఉంటుందండి ఇది?
సాగు విధానం మామూలుగా దమ్ము చేసేసుకుని ఒక ఇరవై ఐదు రోజులకి నీళ్లు పెట్టేసుకుని అవసరమైతే రెండోసారి కూడా మనం ఆరుదడి పంటగా ఉపయోగిస్తే రెండు సార్లు పెట్టుకోవచ్చండి వాటరు.
అంటే దమ్ము చేసిన తర్వాత ఎన్ని రోజులు చల్లుతారు?
దమ్ము చేసిన రెండో రోజు వాటర్ని బట్టి అండి, మనం అక్కడ లోపల బురద ఎలా ఉంది, ఆరుదలను బట్టి మనం కొంచెం సీళ్ళు వేసుకుని బోదులు, ఆ బోదులు వాటర్ పోతే రెండో రోజున లేకపోతే మూడో రోజున జిమ్ముకుంటామండి. లేదు కొంచెం వాటర్ తక్కువగా ఉందనుకోండి ఆ రోజే జిమ్ముకోవచ్చండి. అది మరి పొడి నేలలు జిమ్మితే మొలవసారి అవి తేమను బట్టి చేసుకోవటమే మనం అంతా.
తేమను బట్టి
ఎందుకు
మామూలుగా వరి పొలంలో చల్లినప్పుడు విత్తనం నానబెట్టి చల్లుతారు.
నానబెట్టి కదండి, పొడి కూడా జిమ్ముతారు, నానబెట్టి జిమ్ముతారు. అంటే పొదున్ని బట్టి సార్, సేను తేమగా ఉంటేనేమో పొడి కొడతామండి, అదే సేను కొంచెం ఆరుదలగా ఉందంటే నానబెట్టి కొడతామండి. దీన్ని ఈ విధానంలో మామూలుగా ఈ బురదలో మొలుస్తాయి సార్, వాటర్ పెట్టుంది
ఈ విధానంలో ఎలా చేస్తారు? అంటే మీరు ఈ విధానంలో పొడి విత్తనం చల్లుతారా, తడి విత్తనం?
పొడి పొడి ఏం సార్, పొడి తడి అయితే బూజు వచ్చేస్తాయి ఈ బురదకు సార్. అందుకని చెప్పి పొడి విత్తనాలు జిమ్ముతాము.
మొలక శాతం ఎలా మొలుతుందండి?
మొలక శాతం వందకు తొంభై శాతం దాకా మొలిసిద్దండి. మామూలుగా ఇత్తులు జిమ్ముతాం కదా, చక్కగా నానిపోయి గింజ మొలక వచ్చేసరికి ఆరుదల వచ్చేసింది. చక్కగా మనకు ఆరుదల వచ్చేసరికి మొక్క రోజుకో రకంగా పెరుగుతూ ఉంటుందండి చక్కగా. మెయిన్ మనకి ఇత్తనం నానిపోయి మొలక మొలిసింది అనుకోండి, అక్కడి నుంచి కొంచెం ప్లేట్ కట్టేసిద్ది భూమి, అక్కడి నుంచి మొలక క్లియరెస్గా మొక్క కూడా రోజుకో రకంగా తేజస్గా వస్తుంది సార్.
మీరు చేత్తో చల్లుతారు కదా, దానికి కూడా స్కిల్ ఉండాలి.
బట్ చేత్తో చల్లుతాం. అదేనండి
చల్లే విధానం ఏ విధంగా ఉండాలంటారు?
విధానం అంటే దాన్ని కరెక్ట్గా మనం పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక చేనుకి పది పాయలు ఉన్నాయనుకోండి ఎకరానికి, ఆరు గజాల పాయల నాలుగు గజాల పాయల దాని విధానాన్ని బట్టి మనం చల్లుకోవాలి సార్. అంటే ఇప్పుడు అదే మామూలుగా పన్నెండు పాయలు వచ్చింది అనుకోండి, రెండు కేజీలన్నర అలా జిమ్ముకుంటూ వస్తాం. అదే ఆరు గజాల పాయలు వచ్చినాయి అనుకోండి, మూడు కేజీలు విత్తనాలకు పాయకి జిమ్ముకునే లెక్కగా జిమ్ముకుంటాం సార్. అలా జిమ్ముకుంటే ప్రకృతిగా ప్రతి పాయలు నీట్నెస్గా పడతాయి, ఎక్కువ తక్కువలు పడవు, కరెక్ట్గా గింజ శాతం కూడా ఒకే లెవెల్గా పడుతుంది సార్.
ఓకే, మీరు గింజ చల్లింది చూసాము.
అవునండి,
అలాగే ఇప్పుడు మొక్క మొలిసింది కూడా చాలా బాగా వచ్చింది.
బాగా నీట్గా మొలుతాయి సార్.
ఎకరానికి పది పన్నెండు క్వింటాలు దిగుబడి రావటం అంటే సాధారణ విషయం కాదు.
అవునండి, మేము నందిని గోల్డ్ అని, తర్వాత తొమ్మిది వందల నాలుగు అని, ఎల్బిజి తొమ్మిది వందల నాలుగు, నూట నాలుగు,
మీరు ఎలాంటి రకాలు వాడతారు? ఎల్బీజీ టీబీజీ నూట నాలుగు,
టీబీజీ నూట నాలుగు. అలాగే మనకి దట్టమైన దమ్ముకు పనికొచ్చే రకాలన్నీ మామూలుగా సాధారణ రకాలే వాడతామండి. అంతేగాని కొత్త రకాలు ఏం తెచ్చి ఇంకా తొమ్మిది ముప్పై రెండు అన్నీ పాలిష్, మొత్తం పాలిషేనండి.
అవన్నీ పాలిష్ రకాలే మీరు చెప్పి.
కొమ్ము తూటు ఈ రోజుల్లో కొంచెం లేత అయితే కాయ ఇట్లేదండి అది, అందుకని పాలిష్ రకాలు హైబ్రిడ్ రకాలే జిమ్ముతున్నాం సార్.
తర్వాత యాజమాన్యం ఎలా ఉంటుందండి? మొక్క ఎన్ని రోజులకు మొలుస్తుంది?
మొక్క కరెక్ట్గా ఆరు రోజులకి మొలుసుద్దండి. రెండు రోజుల కల్లా మన తేమను బట్టి నానితే మూడో రోజు కల్లా నాటుకుంటుంది సార్. తర్వాత నాలుగో రోజు కల్లా కొంచెం పగిలి మోటుకు నా ఇది అవుతుంది సార్. ఆరో రోజు కల్లా మీకు క్లియర్గా మొక్కగా నీట్గా కాపాడదు సార్.
ఓకే, ఆ తర్వాత నుంచి యాజమాన్యం మామూలే అండి.
అంతా యాజమాన్యం మామూలుగా కలుపు మందు ఫ్రై చేయటం, మామూలే.
కలుపు మందు ఎన్ని రోజులకి చేస్తారు?
కలుపు మందు ఇరవై ఐదు రోజుల్లోపు చేస్తామండి మేము.
ఏం కొడతారు?
కలుపు మందు టర్గా సూపరు లేదనుకుంటే ఏజెళ్ళు అలా మనకు బోధ సంబంధించింది పిలకను బట్టి.
కొడతారు.
మన బంగారు తీగ కూడా రాకుండా ఉంటే టర్గా సూపర్ కొడతామండి. కొంచెం బంగారు తీగ రాదు, చిట్టాకు వచ్చిద్ది, మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. మన ఆరుదడిని బట్టి మన చేను విధానాన్ని బట్టి తడి పెడతాం సార్. రెండు సార్లు పెడతాం సార్. ఇరవై ఐదు రోజులకు ఒకసారి పెడతాం, నలభై ఐదు రోజులకి పూతకల్లు వ్యవధ వచ్చేసరికి ఇంకోసారి పెడతామండి.
అంటే మీకు తడి పెట్టే అవకాశం ఉంది.
మాకు ఉంది వాటర్ అది ఉంది, మేము బోధులు వేసుకుంటాం, చక్కగా టోపులతో తడుపుకుని.
ఇప్పుడు మినుము నత్రజని అవసరం లేని పంట, సో మీరు ఎరువులు ఏమైనా ఇస్తారు దీనికి?
నత్తరదేని అక్కర్లేదు సార్. ప్రస్తుతానికి ఫస్ట్ ఏమి వేయట్లేదండి. వేయాల్సి వస్తే ఏదన్నా అరకట్ట పావు కట్ట కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ఏమి వేయట్లే.
ఎన్ని రోజులు చేస్తారు?
ఆ ఇరవై ఐదు రోజులకి వేస్తామండి.
కలుపు మందు కొడతారు కదా ఇరవై
కలుపు మందు కొట్టినా తడి పెడతాం కండి మేము.
వెంటనే
వెంటనే తడి కలుపు మందు క్లియర్ చేసేసి తడి పెట్టేసుకుని అప్పుడు మనం ఏదైనా జిమ్మాలనుకుంటే విధానాన్ని బట్టి జిమ్ముకుంటాం.
ఒక అరకట్ట చిమ్ముతారు.
నాకు అరకట్ట జిమ్ముతాం.
ఏం చిమ్ముతారు?
ఆ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ అలాంటి మనకు పిండి రకాల డిఏపి కానీ కరుగుదలను బట్టి కొట్టుకుంటాం సార్.
ఇప్పుడు మీరు చెప్పిన రకాలన్నీ ఎనభై ఐదు తొంభై రోజులు రకాలే.
అవునండి,
ముప్పై ఐదు నలభై రోజులకు పూత వస్తుంది.
వస్తుందండి. నలభై ఐదు రోజులు కళ్ళు వచ్చిద్దండి.
ఇప్పుడు ఏం చేస్తారు?
కళ్ళు మామూలుగా స్పేర్లు చేస్తాను, పురుగు మందులే చేసుకుంటూ ఉంటాను.
సస్యరక్షణ ఏం చేస్తారా? ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
అంటే ఈ పాతి రోజులు కలుపు మందు అయిపోయినాకండి నలభై ఐదు రోజుల్లోపు ఆ పూతలో పురుగుకి ఆ రేమాన్ అని, ఆ కోరాజిన్ అని అలాంటి మందులు, దానిలో మరి మనకి తుప్పు మచ్చ రాకుండా బూడిద మచ్చ రాకుండా అలాంటి ఎంపార్టీ బై ఫోర్ కానీ అలాంటి మందులు కొట్టుకుంటాం సార్.
ఇటు ఇటు
అవి కొట్టుకుంటే సక్సెస్ చీరలు పడతాయి. అంటే ఇప్పుడు మామూలుగా మనుషు శాతం ఎక్కువ ఉంటుంది కదా సార్, దాన్ని బట్టి మనం కొట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఎకరానికి ఈ విధానంలో పన్నెండు కేజీలు విత్తనం వాడుతున్నారు.
అవును,
అది కూడా ఎక్కువే, ఒక రకంగా మొక్క అంతా మొలిస్తే అది కూడా ఎక్కువే.
మొలిస్తే అంతా ఎక్కువేనండి, ఎక్కువే.
మరి థిన్నింగ్ ఏమైనా చేస్తారా తర్వాత?
ఏం చేయమండి ఇంక అసలు, అసలు ఏం చేయం సార్.
మొక్క పీకటం లాంటివి ఏముండవు.
అసలు అట్లా పీకటం కానీ అట్లాంటివి ఏమి చేయం సార్ మేము.
ఎన్ని రోజులకి వస్తుంది మనకు పంట?
మనకి తొంభై రోజులు మ్యాక్సిమం వంద రోజుల్లో పీకుతామండి. అంటే చేను మన ప్రదేశంలో ఉండి ఇంకా అవసరమైతే పది రోజులు ఆగొచ్చు. మనం లేదనుకుంటే మన విధానాన్ని బట్టి కాయ మనకి శుభ్రంగా లైన్లో ఉంది, నీట్గా లైన్లోకి వచ్చినా పీకుతాం సార్.
మామూలుగా వరి మాగాణిలో సాగు చేసిన దానికి దీనికి ఖర్చులు ఎంత వ్యత్యాసం ఉంటుంది? అసలు ఎంత అవుతుంది ఖర్చు?
ఎకరానికి ఖర్చు అంటే మినిమం నాలుగు సార్లు స్పేర్ చేస్తామండి. కలుపు మందు కాకుండా ఇంకో మూడు సార్లు మినిమం చేస్తామండి. మినిమం చేస్తే మూడు మూడు తొమ్మిది వేల రూపాయలు, కలుపు మందు ఒక వెయ్యి రూపాయలు, పదివేల రూపాయల దాకా మందులు అవుతాయండి. ఆ మందులు అయితే మనకు ఒక మిషన్ కటింగ్ పెడితేనేమో కొంచెం ఖర్చు తగ్గిద్దండి. అదే కూలీల ఖర్చు వచ్చేసరికి ఎకరానికి ఎనిమిది వేల నుంచి ఇరవై మంది, ఇరవై మూడు యాభైలు అలా తీసుకుంటారు సార్.
ఎకరానికి ఒక ఇరవై వేలు అవుతుందా ఎకరానికి?
ఇరవై వేలు అవుతుందండి మినిమం, ఇరవై వేలు కంపల్సరీగా అవుతుందండి. ఇది
సో మనకి పది క్వింటాళ్ళు అయినా
ఎనిమిది క్వింటాలు పది క్వింటాలు అయితేనే మనకు గెడద్దండి. ఎందుకంటే మన ఊరిలో వచ్చే పెట్టుబడి అంతా మేము కౌలు చేసేవాళ్ళం కదా సార్, ఆటికే సరిపోతాయి కదా. మరి ఎనిమిది క్వింటాలు అవుతుందని మేము వేస్తున్నాం, అవుతున్నాయి కూడా.
ఒక యాభై అరవై వేలు మిగిలే అవకాశం ఉంటుంది
అదే అంతకంటే ఒక యాభై వేలు నలభై వేలు గ్యారెంటీగా మిగులుతుంది ఎకరానికి.
ఎకరానికి. మామూలుగా వరి కొయ్యకు ముందు చల్లేదానికంటే ఈ దమ్ము చేసే విధానం అత్యంత శ్రేయస్కరం అంటారు మీరు.
బాగా చేసుకోరండి, మంచిది భూమి, ఇది మొక్కలకు మంచి బలం వచ్చిద్ది, మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. మన కోత విధానంలో కూడా మిషన్ పెట్టి కోసేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఒకసారి ట్రాక్టర్ పెట్టి దమ్ము వేసుకుని తర్వాత రెండు రోజులు మురగనిచ్చి మళ్ళీ వేసేసుకుంటే ఫ్రీగా ఉంటుంది సార్.
అయితే అందరికీ అనుకూలం కాదు ఈ విధానం, ఎందుకంటే మీకు
అందరికంటే వాటర్ ఉంది కాబట్టి మాకు అనుకూలం సార్.
అది నీటి నీటి వస్తుంది మీకు.
నీటి వసతిని బట్టే చేయాలండి.
మామూలుగా నీటి వస్తు లేకపోతే ఈ విధానం చేయలేము, ఎందుకంటే బెట్టకొచ్చే అవకాశం.
చేయ ఈ విధానం చేయలేమండి, చేయలేము. ఎట్లా బెట్టకు ఎక్కువ వచ్చేస్తుంది మాకు. ఇప్పుడు ఆరుదలగా ప్రతి రోజు కల్లా బెట్ట వచ్చేద్దండి గడ్డ మీద కదా. ఆ గడ్డకి మాకు వాటర్ ఉంది కాబట్టి పెట్టుకుంటామండి. ఒకసారి కాదు రెండు సార్లు
సో నీటి పారుదల అవకాశం ఉన్న రైతులకి ఈ విధానం అనుకూలం.
బాగా అనుకూలం సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.